Khammam జిల్లా రూరల్ మండలంలోని పలు గ్రామాల్లో ప్రజావాణి కార్యక్రమాన్ని చేపట్టారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, పింఛన్లు ఇలా అన్ని పథకాల అమలు తీరును స్వయంగా పరిశీలించారు. పెద్ద కొడుకుగా ప్రజలకు అండగా ఉంటానని ఈ సందర్భంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ఇక ఖమ్మం జిల్లాలో ఏ నియోజకవర్గంలోనైనా పోటీ చేసి గెలిచే సత్తా తనకు ఉన్నప్పటికీ పాలేరు ప్రజలకు అందుబాటులో ఉండేందుకే ఈ సీటు నుంచి పోటీ చేశారని అన్నారు పొంగులేటి.
ఇళ్ల స్థలాలు, ఇళ్ళు, ఇందిరమ్మ ఇల్లు, ఇళ్ల స్థలాలు, అదే రకంగా వ్యవసాయానికి సాగునీరు గతంలో ఒక ఎస్టిమేట్ చేసిందని మల్లారెడ్డి గారు మిగతా పెద్దలు చెప్పారు. ఆ ఎస్టిమేట్ ఏంటో ఒకసారి నేను తీపిస్తాను. తప్పకుండా శాశ్వతంగా మంచినీరు సమస్యని ఎలా పరిష్కరించాలనో కూడా తప్పకుండా పరిష్కరిస్తాను. ఇంకా ఇందిరమ్మ ఇల్లు విడతల వారీగా రాబోయే ఈ 5 సంవత్సరాల్లో ఈ ఊర్లోనే కాదు, ఈ నియోజకవర్గంలో కాదు, రాష్ట్రమంతా సమృద్ధిగా ఇళ్ల స్థలాలతో పాటుగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానిది, మంత్రిగా నాది. కొంతమంది తమ్ముళ్ళు కొత్త రేషన్ కార్డు అన్న అడిగాడు. నిజం, ఈ ఎన్నికల కోడ్ అయిపోవడంతోనే కొత్త రేషన్ కార్డుతో పాటు అర్హులైన వాళ్ళు పెన్షన్లు, అది గౌడ సంఘ నాయకులు కావచ్చు, పద్మశాలి వారు కావచ్చు, తప్పకుండా వారు అడిగిన న్యాయమైన పెన్షన్లు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వ పక్షాన్ని నేను చేపడతాను.